ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన కొత్తపల్లి జానకిరామ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మావయ్య గారికి
మాకు ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ ఆయన అంటే మాకు చాలా అభిమానం. ఆయన ఆయన అభిమానంతో మేము ఈ స్టేజ్కి వచ్చాం. ఇది కొత్తపల్లి అభిమానులుగా ఫ్లెక్సీలు పెట్టి దానికి స్టేజ్కి వచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఇవాళ పంచాయతీ సర్పంచ్ ఎంపీటీసీగా గెలుచుకుని మేము.
అందరికీ ముక్కలు తీసి మనం లేట్ అండి మావయ్య గారు. తల్లి తీసుకురా తల్లి ప్రతి అందరికి ఏ కేక్ అంటున్నాడు కదా మా సర్పంచ్ గారు.
ఇదేనండి సీఎం గారి కేక్ హడావిడి అంటే ఈ రోజు మీరు కట్ చేసింది.
మన పార్టీ తరపునే పెళ్లి పరిచయం వేదికలు కూడా పెట్టాలండి. కొందరు పెళ్లి కొడుకులు మిగిలిపోయారు.